ఆయన అంటాడు అక్కడ పోయి, మేమేదో ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినాం, ఇక్కడ లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయంటుండు. మరి ఆయన ఇదివరకు ఏం చేస్తున్నాడు నాకైతే తెలియదు. లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు? ఎవరు తిరుగుతారు? గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీదకి వెళ్ళి తువ్వాల కప్పుకొని అర్ధరాత్రి దొంగలు తిరుగుతారు లంక బిందెల కోసం. ఏడ తిరుగుతారు? పాడుబడ్డ కోటలల్లా, పాడుబడ్డ దేవాలయాలల్లా, పాడుబడ్డ గడిలల్లా అర్ధరాత్రి దొంగలు తిరుగుతారు. మరి ఈయన ఇదివరకు ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. పాత అలవాట్లు పోతలేనట్టున్నాయి. ఇంకా లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఖాళీ కుండలున్నాయి. అయ్యా revanth reddy గారు, సెక్రటేరియట్ లో లంకె బిందెలు ఉండయి, సెక్రటేరియట్ లో కంప్యూటర్లు ఉంటాయి, సెక్రటేరియట్ లో పనిచేసే ఉద్యోగులు ఉంటారు. వాళ్ళతో చేయించుకునే తెలివి ఉంటే పని చేస్తారు, ప్రజలకు సేవ చేస్తారు. నేను తవ్వకపోయేటందుకు వచ్చినా, దొబ్బుక తినేటందుకు వచ్చినా, ఇవాళ నేను అనుకోకుండా ఇక్కడ వచ్చి పడ్డా, తంతే గారెల బుట్టలు వచ్చి పడ్డా అన్నట్టు నువ్వు డైలాగులు కొడితే వంద రోజులు ఓపికగా చూస్తాం. నువ్వే అన్నావు, మేమనలే. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ నరికింది నువ్వే, మేమనలే. అదే విధంగా ఏం చెప్పినావు నువ్వు? అమ్మా ఆడబిడ్డలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిసెంబర్ బిల్లు కట్టకుండ్రి, జనవరి బిల్లు కట్టకుండ్రి, సోనియా గాంధీ కడుతుందని నువ్వే చెప్పినావు, మేం చెప్పలే. అందరు చూస్తున్నారు ఇవాళ ఆడబిడ్డలు, కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు. ఏమని? పద్దెనిమిదేళ్లు నిండిన ఆడబిడ్డలు రాష్ట్రంలో మొన్న ఓట్లేసిన వాళ్ళు కోటి యాభై ఏడు లక్షల మంది అందరూ కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం మహాలక్ష్మి అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇంటింటికి రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నావు, మళ్ళీ అందులో కూడా కటింగులు పెడతా అంటే ఊకునే తందుకు ప్రజలు సిద్ధంగా లేరు. రైతులు ఎదురు చూస్తున్నారు రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడైతుందని. మేము కూడా వంద రోజులు ఓపికగా ఉంటాం. మార్చి పదిహేడు నాడు వంద రోజులు నిండుతాయి. మార్చి పదిహేడు తర్వాత వంద రోజుల్లో నువ్విచ్చిన చార్ సో బీస్ హామీలు నిలబెట్టుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి బొంద దవ్వుడు స్టార్ట్ చేస్తాం. తప్పకుండా బొందలోనే.